దేవునికి స్తోత్రం. ఈరోజు వాక్య ధ్యానం కొరకు హోషేయ గ్రంథం ఏడవ అధ్యాయం. ఇశ్రాయేలు వారికి దేవుని ప్రేమను వెల్లడి చేయాలని, వారి పట్ల ఆయన తన ఉచిత కృపను చూపించాలని దేవుడే భావించాడు. ఆ ప్రజల స్థితి ఆ సమయంలో ఎలా ఉందనంటే, స్వస్థత లేని వారై రోగంతోనూ బలహీనతతోనూ మానసిక ఒత్తిడితోనూ గలిబిలితోనూ ఉంది.
స్థితి.
వారు ఆయన ప్రజలు కనుక ఆయన ప్రజలు అలాగుండడం ఆయనకి చాలా బాధ అనిపించింది. దేవుడు తన ప్రజలను శిక్షించడం ఇష్టం లేదు, కానీ వారిని బాగు చేయడం, వారిని దీవించడమే ఆయనకు ఇష్టం. అందుకనే మత్తయి శుభవార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఇలాగంటారు, యెరూషలేమా యెరూషలేమా, అనేక పర్యాయాలు నేను నీ దగ్గరికి ప్రవక్తలను పంపాను, మీరైతే రాళ్ళు రువ్వి వారిని చంపేశారు. కోడి తన పిల్లలను రెక్కల కింద చేర్చుకున్నట్లుగా నేను కూడా మిమ్మల్ని చేర్చుకోవాలని ఎన్నో మార్లు ఇష్టపడ్డాను అని తన ప్రజల కొరకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అనేక మార్లు చేర్చుకోవాలని ఇష్టపడ్డాడట. ఎందుకు అనేక మార్లు అని చెప్తున్నాడంటే, వారు దేవుడు పంపించిన ప్రతి ప్రవక్తను, వారు ప్రకటించిన మాటను నమ్మలేదు. పైగా వారి మీద తిరుగుబాట్లు చేశారు. చాలా మందిని కొట్టి చంపేశారు వాళ్ళు. అంటే దేవుని యొక్క ఉద్దేశాన్ని ప్రజలకు ప్రకటించినప్పుడు దాన్ని వారు తృణీకరించే స్థితిలో ఉన్నారు తప్ప, దేవుడు నా కొరకు ఈ మాట చెప్పాడు, నేను సరిచేయబడదాం, దేవుని వైపు తిరుగుదాం అనే కనీసపు స్పృహ లేని వారై ఉన్నారు. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అయితే న్యాయంగా దేవుడు అలా చేయడం కుదరదు అన్నట్లు విశ్వాసం అంతటికి, ఈ విశ్వాన్ని అంతటికి కూడా న్యాయాధిపతి నీతిని న్యాయాన్ని తప్పకూడదు. తన శాసనాలను మీరే వారిని ఆయన శిక్షించాలి. కానీ తన ప్రజలను తన పట్ల ప్రేమ కనబరిచేవారుగా దేవుడే ముందు వారిని ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే వారిని శిక్షించడం ఇష్టం లేక, వారిని బాధపడడం ఇష్టం లేక, వారు అనుభవిస్తున్న ఆ వేదన, ఆ వేదనలో వారు బ్రతుకు నలిగిపోతున్న స్థితి, వారు అందులోంచి బయటకు రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న విధానాన్ని బట్టి దేవునికి జాలి కలిగింది. వారి పట్ల అపారమైన ప్రేమ పొంగుకొని వచ్చింది. అందుకనే వారిని విడిపించాలని, రక్షించాలని, వారికి క్షేమం ఇవ్వాలని, వారిని బాగు చేయాలని దేవుడు ఎంతో ఆలోచన చేశాడు. అయితే వారి యొక్క స్థితి చాలా ఘోరంగా, బాధాకరంగా ఉంది. వారు ఎఫ్రాయిం వారి యొక్క పాపాలు, షోమ్రోను యొక్క చెడుతనం బట్టబయలుగా బయట కనబడుతూ ఉంది. వారు చేసినటువంటి చెడుతనం ఎంత ఎక్కువ అంటే బయటికి కనిపించిపోయే అంత ఎక్కువ. ఎప్పుడైనా మనసులో చిన్న బాధ ఉంటే అది బయటికి ముఖంలో కనబడకుండా ఉంటే మంచిది. కానీ ఆ బాధ ముఖంలో కనబడిపోతుంది, ఆ విచారం ముఖంలో తెలుస్తుంది అంటే చాలా ఎక్కువైతేనే తెలుస్తుంది. అలాగే హృదయాంతరంగాల్లో కలిగి ఉన్నటువంటి వేదన బహుగా ఎక్కువైపోయింది. అది బయటికి కనిపించేంత ఎక్కువ ఉంది. దేవుడు పైరూపాన్ని మాత్రమే కాదు, అంతరంగాన్ని కూడా చూడగలిగిన వాడు ఉన్నాడు గనుక ఆయన హృదయ అంతరంగాన్ని చూస్తే వాళ్ళ వేదన బహుగా పెరిగిపోయింది. అందుకనే వారి స్థితిని చూసి దేవుడు వారిని విడిపించాలని అనుకున్నాడు. వారి యొక్క దుర్మార్గం వాస్తవానికి జ్ఞాపకం చేసుకోకూడదు, కానీ దేవుడు జ్ఞాపకం చేసుకోగలిగినంత ఎక్కువైపోయింది వాళ్ళ దుర్మార్గం, వాళ్ళ చెడుతనం, వాళ్ళ పాపం, వారు మోసం, వారు అన్యాయం, వారు కామతురత, ఇదంతా కూడా ఎక్కువైపోయింది. అందుకే వారిని విడిపించాలని ఆలోచనలో ఉన్నాడు దేవుడు. అయితే ఎవరైనా బంధకాల్లో ఉన్నప్పుడు, పాపపు పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు విడిపిస్తాడు. వారు ఒప్పుకున్నప్పుడు, మేము ఈ పాపంలో ఉన్నాము, బయటికి రావాలనుకుంటున్నామని ప్రభు దగ్గర పశ్చాత్తాపడితే ఆయన తన కార్యాన్ని జరిగిస్తాడు. కానీ ఆయన మీద తిరుగుబాటు చేసి ఆయనకి నచ్చని క్రియలు చేస్తూ ఆయనకి వ్యతిరేకమైన బ్రతుకు బ్రతుకుతే ఎలాగున ఆయన కార్యాన్ని చేయగలడు?
ఈ ప్రజలందరూ కూడా చెడుతనం పెరిగిపోయి అబద్ధాలు, మోసాలు, దుర్మార్గం పెరిగిపోయింది. దుర్మార్గులైనటువంటి పరిపాలకులు అక్కడ ఉన్నారు. వారి యొక్క దుర్మార్గం చూసి వాళ్ళు ఆనందిస్తూ ఉన్నారు. వారి చెడుతనాన్ని చూసి వారు మురిసిపోతున్నారు. వాళ్ళు చేస్తున్న అపవిత్రమైన కార్యాలను చూసి ఆనందించే వాళ్ళుగా ఉన్నారు. ఎంత బాధాకరం ప్రియులారా, వినండి. చెడుతనం చూసి ఆనందిస్తున్నారు అని అంటే, చెడుతనాన్ని బట్టి వారు ప్రోత్సహించబడుతున్నారు అని అంటే, చెప్పేవాడు లేక. ఎందుకు ఈ ఎఫ్రాయిము జనాంగం ఎలాగైపోయింది? చెప్పేవాడు లేక కాదు కాదు, చెప్పేవాడు ఉన్నా వినే స్వభావము లేక. అందుకే ప్రభు అంటాడు, వారిలో వినబుద్ధిని పుట్టించెదను. అంటే వాళ్ళకి వినే బుద్ధి లేదు. ఈ ఎఫ్రాయిము మన్యపు ప్రజలకు, ఇశ్రాయేలు జాతికి దేవుని మాట వినే స్వభావం లేదు. తిరుగుబాటు జనాంగం, అబద్ధాలు, మోసం, దుర్మార్గం, పాపపు కుయుక్తులు వారిలో కలిగాయి. అసూయ స్వభావాలు ఉన్నాయి, పగ పెంచుకోవడం ఉంది, ద్వేషం ఉంది, మత్సరం ఉంది, కుళ్ళుతనం ఉంది. ఇన్నిటితో వారి హృదయాన్ని నింపేసుకున్నారు. అందుకనే వాటి నుంచి బయటపడడానికి ఇష్టపడట్లేదు. ఈ వాక్యం వింటున్న ప్రజలారా, నీవు కూడా ఈ ఇశ్రాయేలు ఎఫ్రాయిము ప్రజల వలె ఉన్నావేమో. నీ బ్రతుకు మరి ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేయి. దేవుని యొక్క ఉద్దేశాన్ని మర్చిపోవద్దు. ఆయన నీ పట్ల కలిగిన తలంపులను మర్చిపోవద్దు. ఆయన నీ పట్ల కనబరుచుతున్న తన చిత్తాన్ని దాటిపోవద్దు. రాజులుగా, నాయకులుగా, అధిపతులుగా ఉన్నవారే జబ్బు పడేంతగా ద్రాక్షారసాన్ని తాగుతున్నారు, మద్యం తాగుతున్నారు. పరిపాలించే వారితో కలిసి మెలిసి మరీ తాగుతున్నారు. ప్రభు ఏం చెప్తున్నాడు? కీర్తన గ్రంథం ఒకటి ఒకటిలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గమున నిలవద్దు, అపహాసకులు కూర్చుండి చోట కూర్చుండవద్దు అని.
ఆయన ప్రజలైనటువంటి వారు ఇలాగున దూరంగా ఉండాలని తెలియచేసినా వీరు మాత్రం వారికి దూరంగా కాక దగ్గరగా ఉంటున్నారు. అధికారులే వారిలో అన్యాయము, వారిలో మోసం, వారిలో మద్యం పట్ల ఆసక్తి, వారు అబద్ధాలు ఆడేవారుగా ఉన్నారు. వారు కుట్రలు పన్నుతున్నారు, వారి కోపాన్ని వెళ్ళగ్రొక్కుతున్నారు. ఇలాంటి పరిస్థితులుంటే వారితో వీరు సహవాసం చేస్తున్నారు. అందుకే అంటున్నాడు ఆయన, దేవుని కోపం రగులుగుంటుందట, పొద్దున్నది తీవ్రంగా మంటలాగా ఉంటా ఉంది. అలాంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయారు. వారు పరిపాలనకి దిగమింగేటువంటి పరిస్థితులకి వెళ్ళిపోయారు. ఉత్తర రాజ్య చరిత్ర అంతా కూడా కుట్రలు, పరిపాలకులను హతమార్చడం కనిపిస్తాయి. కొందరు రాజులు ఒకటి రెండు సంవత్సరాలు మాత్రమే ఏలుబడి చేశారు. కొందరైతే కొన్ని నెలలు, ఒకడు ఏడు రోజులు మాత్రమే పరిపాలించాడు. ఆ రాజ్యం నిలిచి ఉన్న రెండు వందల సంవత్సరాల్లో దాని రాజుల్లో ఏ ఒక్కడు కూడా దేవుణ్ణి వెతికిన మంచివాడు కాడు.
The person you are speaking with has put your call on.
చూడండి ఎంత ఘోరమైన పరిస్థితి. వారు ఎక్కువ కాలం పరిపాలన చేయలేకపోయారు. నెలల్లోనే నెలల్లోనే వారి యొక్క రాజ్య పరిపాలన ముగించేశారు. ఒక రాజు అయితే కేవలము ఏడు రోజులు మాత్రమే రాజుగా ఉన్నాడు. ఎన్ని సంవత్సరాల్లో ఒక్కడు కూడా దేవుణ్ణి వెతకలేదండి, ఒక్కడు కూడా మంచోడుగా లేడండి. ఎంత విచారకరము. అందుకని దేవుడు బాధపడుతున్నాడు. నేను క్షేమం ఇవ్వాలని ఇశ్రాయేలీయుల పట్ల మనసు కలిగి ఉన్నానని. యూదా రాజులు బాగానే ఉన్నారు కొద్దిమంది, కానీ ఈ ఇశ్రాయేలు రాజులు మాత్రం బహుగా భ్రష్టులుగా బ్రతికారు. దుర్మార్గంతోనే వారి జీవితాన్ని సాగించారు. మరి ఈ రోజున నీ స్థితి ఎలాగుంది? దుర్మార్గంగా ఉంటున్నావా? దుర్మార్గపు జీవితాన్ని అనుసరిస్తున్నావా? చెడుతనంతోనే ఉన్నావా? పాపాన్ని విడిచిపెట్టావా? దుర్మార్గం విడిచిపెట్టావా? మోసాన్ని విడిచిపెట్టావా? దేవుని చేత ప్రేమించబడే వ్యక్తిగా ఉంటావు. వారి హృదయాలు చెడిపోయిన పరిస్థితిలో ఉండి ఉంటే నీ హృదయం మాత్రం క్షేమం కలిగే స్థితిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
దేవుడు వారిని ఎలా ఉంచాలని కోరుకుంటున్నాడో అందుకు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారు. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో, ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాల్లో, రెండవ కొరింథీ ఆరవ అధ్యాయం పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలు మనం పోల్చి చూస్తే అక్కడ ఈ విషయాలు మనకు కొన్ని తారసపడుతూ ఉంటాయి. విదేశాలతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఆర్థికంగాను ఆధ్యాత్మికంగాను వారికి నష్టమే వాటిల్లింది. ఇశ్రాయేలు వయస్సు పైబడుతూ బలహీనమవుతూ వచ్చినా ఆ విషయాన్ని ఇంకా గుర్తించలేని స్థితిలోనే వారు ఉండిపోయారు. వారి యొక్క దుర్మార్గం పెరిగిపోతూనే ఉంది, అన్యాయం పెరిగిపోతుంది, మోసం పెరిగిపోతుంది. ఆత్మీయమైన ఆలోచనలు లేక నష్టం కలిగిన జీవితాన్ని వారు కలిగి ఉన్నారు. ఇశ్రాయేలు చరిత్ర ఎంతో అద్భుతంగా ఉండవలసిన దానికి బదులుగా వారి యొక్క చరిత్ర హీన దుస్థితికి వచ్చేసింది. కారణం, వారు దేవుని గూర్చిన ఆలోచనలు తపనలు కూడా లేకపోవడమే. వారు పూర్తిగా దేవుణ్ణి మర్చిపోయారు, దేవునికి దూరమైపోయారు. దానికి గల మరొక కారణం ఏంటంటే గర్వం. దానికి గల కారణం ఏంటి అంటే గర్వం. బైబిల్ చెప్తున్న మాట, గర్వం నాశనమునకు నడుపుతుంది. వాళ్ళు అటు విధంగానే నాశనమైపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయారు. దేవుని యొక్క శక్తి సామర్థ్యాల మీద ఆధారపడకుండా, దేవుని సహాయము కోరకుండా వారు బ్రతికిన బ్రతుకు. ఈరోజు నీ జీవితం ఎలాగున్నా, పరిస్థితి ఎలాగున్నా దేవునికి లోబడి గనక నువ్వు బ్రతకగలిగితే దేవుడు నీ జీవితాన్ని ధన్యంగా మార్చేస్తారు. లేదండి, నాకు గర్వం ఉంది, నేను చెడుతనంతో నింపబడతాను, నాకు ఈ లోక సంబంధమైన ఆలోచనలు ఉన్నాయి, నేను నాకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతాను అని కనుక నువ్వు భావిస్తే నీ బ్రతుకు నాశనానికి వెళ్ళిపోతుంది. దుర్మార్గంలో మునిగిపోతావు, అపవిత్రతతో నింపబడిపోతావు. ఇక ఎన్నడూ దేవునికి దగ్గరగా లేని జీవితం జీవించవలసి వస్తుంది. అందుకే నా ప్రభు కోరుకుంటున్నాడు, నీ జీవితాన్ని దేవునికి అప్పగించేసాయి.
దేవునికి దగ్గరగా బ్రతకటానికి నిన్ను నువ్వు ఇష్టపడు, నిన్ను నువ్వు దేవునికి దగ్గరగా చేర్చుకో. ఆయన అంటున్నాడు, ఎఫ్రాయిము వంశానికి తెలివితేటలు లేవు, తెలివితేటలు లేని ఒక గువ్వలా ఉన్నారు. వారేమో ఐగుప్తు వారిని పిలుస్తారు, వారితో సహవాసం చేయలేక అష్షూరు దేశస్తుల దగ్గరికి వెళ్ళిపోతారు. అలా ఉన్నారు వాళ్ళు నా ప్రజలు, వాళ్ళకి ఏమీ తెలీదు, వాళ్ళ అమాయకులు అంటున్నాడు దేవుడు. ఓరి బాబోయ్, ఇంత దుర్మార్గం ఉన్నా, ఇంత అపవిత్రమైన జీవితాన్ని జీవిస్తున్నా, దేవునికి దూరం అయిపోయి దేవుని విడిచిపెట్టి ఉన్నా నా ప్రజలకి ఏమీ తెలీదు, అమాయకులు అంటున్నారు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో చూడండి. దేవుడు ఎవరితో ఎలా ఉండాలో బాగా తెలుసు. అయితే ఆయన మాట్లాడుతున్నారు, వారికి ఏమీ తెలియదు అని అన్నా నేను వారికి శిక్ష వేస్తాను, వారు బాధపడక తప్పదు. ఎందుకంటే వారు నన్ను వదిలేసి నా మీద తిరుగుబాటు చేసి వారు నా మీద అబద్ధాలు చెప్తూ మోసపూరితమైన బ్రతుకు బ్రతుకుతూ వారు ఉంటున్నారు గనక వారిని నేను శిక్షిస్తాను. దేవునికి దూరం అయిపోయిన వారు దూరం అయిపోయినట్లు ఉండక దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఆయన మీద అబద్ధాలు మాట్లాడుతున్నారు, లేనిపోని విషయాలు మాట్లాడుతున్నారు. వారు హృదయపూర్వకంగా ఏమీ పశ్చాత్తాపడతలేదు, హృదయపూర్వకంగా ఏమీ ప్రాధేయపడతలేదు. మంచాల మీద ఉండి అనుకుంటున్నారట, దేవుడా మాకు సహాయం చేయి, మాకు క్షమి, మమ్మల్ని పట్టించుకో అంటున్నారంట. ఎంత విచారకరమైన విషయం. ఒక వ్యక్తి బాధలు వస్తే, కష్టాలు వస్తే ఏడవలసిన దానికి బదులుగా అలాగ ఏడిస్తే దేవుడు జాలి పడతాడు కదా. అలాగ ఏడవకుండా మంచాల మీద ఉండి దేవుడా మమ్మల్ని చూడు అని సుఖంగా దొల్లుతున్నారు వాళ్ళు. మనస్ఫూర్తిగా దేవుణ్ణి వెతకాలనే ఆలోచన కూడా లేదు, హృదయపూర్వకంగా దేవుణ్ణి బ్రతిమలాడాలని తాపత్రయం కూడా లేదు.
అలాంటి వారికి దేవుడు ఏం మేలు చేయాలనుకుంటాడు? అలాంటి వారికి ఏమి క్షేమం ఇవ్వాలనుకుంటాడు? వారు అన్ని జనులతో కలిసిపోయి దేవునికి పూర్తిగా దూరం అయిపోతే దేవుడు వారిని శిక్షించకుండా నేను ఉండలేను అంటున్నాడు. అలాంటి పరిస్థితుల్లో వారు ఉండిపోయారు. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, నీ స్థితి ఏంటి? నువ్వు కూడా దేవునికి దూరం అయిపోయావా? ఇష్టారాజ్యంగా నీ బ్రతుకును సాగించుకుంటున్నావా? అయితే వారు పశ్చాత్తాప పడలేదు, కానీ నువ్వు పశ్చాత్తాపడు. నీ మనసును మార్చుకో, దేవునికి అంకితం చేసుకో, దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండు. వారు కలిగినటువంటి అన్యాయం కానీ, మోసం కానీ, చెడుతనం కానీ, అపవిత్రత కానీ, కామతురత కానీ, గర్వము కానీ లేకుండా నీతియుక్తంగా దేవుని వెంబడించి దేవునిలో సాగిపోగలిగితే దేవుడికి నీకు నూతనమైన జీవితాన్ని ఇస్తాడు, క్షేమార్థమైన పరిస్థితులను అనుగ్రహిస్తాడు, ఇతరుల కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తాడు, ఆయన సహాయమును నీకు మెండుగా దయచేస్తాడు. కనుక దేవుని మార్గంలో నడిచిపోయే దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉండాలని ఈ యొక్క అధ్యాయం ద్వారా మనం నేర్చుకోగలుగుతాం. కనుక అటు విధంగా ప్రభులో ముందుకు సాగుతూ దేవునికరమైన పరిస్థితులను కలిగి ఉండి దైవ కృప అత్యధికంగా పొందుతూ ఆయనలో ముందుకు కొనసాగిపోదుము గాక. ఆమేన్.